హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Chalaki Muchatlu. ఈరోజు వీడియోలో కరివేపాకు కారపొడిని రుచిగా ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. ఈ పొడిని వేడి వేడి అన్నంలోకి ఒక్క స్పూన్ వేసుకొని తిని చూడండి, అద్భుతమైన రుచి అనుకుంటారు. మనం బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ లేకపోతే ఈ పొడి వేసుకొని తినండి, అబ్బబ్బబ్బా ఎంత బాగుంటుందో తెలుసా. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. మరి ఇంకెందుకు లేట్, ప్రొసీజర్ స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ అయితే ఇక్కడ నేను కరివేపాకుని శుభ్రంగా వాష్ చేసేసుకొని ఫ్యాన్ కింద ఆరపెట్టుకున్నాను. మన మెజరింగ్ కప్ ఉంటుంది కదా, 1 కప్తో 4 కప్స్ కరివేపాకు ఆకులను అయితే తీసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే ఆకులు మంచి సువాసనతో ఉండేవి తీసుకుంటే పొడి కూడా అంతే రుచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ మినపగుళ్ళు, 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ లిస్ట్ అంతా నేను కింద ఇస్తానండి, ఒక్కసారి వీడియో అంతా చూసి ఆ లిస్ట్ ప్రకారం మీరు చేసుకోండి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు, అలాగే ఒక 20 నుంచి 25 వరకు ఎండుమిరపకాయలు తీసుకోవాలి. ఎండుమిర్చి కారాన్ని బట్టి ఎక్కువ తక్కువ తీసుకోవచ్చు. వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మీరు కనుక హై ఫ్లేమ్లో పెట్టారు అంటే ఈ దినుసులన్నీ మాడిపోయి రుచి కూడా చేదుగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ఇంగువ, హాఫ్ టీ స్పూన్ పసుపు ఇవన్నీ వేసేసి కలిపేసుకోండి. అండ్ ఇందాక మనం పక్కన పెట్టుకున్న ఆకుల్ని కూడా ఇందులో వేసేసేయాలి. వేసేసి మరీ ఎక్కువ ఫ్రై చేసేయకండి. ఎక్కువ ఫ్రై చేశారంటే ఆ కరివేపాకులో ఉన్న రుచి అంతా పోతుంది. జస్ట్ ఆకు అనేది కొద్దిగా దగ్గర పడి మగ్గే వరకు అయితే సరిపోతుంది. ఇక్కడ వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నాను కదా, ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుందండి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. అదే ప్యాన్లో ఉంచారనుకోండి ఇంకా ఎక్కువ ఫ్రై అయిపోయి కలర్ చేంజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులో మీ రుచికి సరిపడా పులుపు అంటే కొద్దిగా చింతపండు వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను కల్లుప్పు వాడుతున్నాను. ఇప్పుడు ఇవన్నీ గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ అయిన దాంట్లో ఒక 10 నుంచి 12 పొట్టుతో ఉన్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వేసేసి జస్ట్ పల్స్ మోడ్లో అలా ఒక్కసారి తిప్పారంటే సరిపోతుంది. చూసారా, అంతేనండి, పొడి అనేది రెడీ అయిపోయింది. కరివేపాకు కారపొడి రెడీ అయిపోయింది. నేను చెప్పిన ఎగ్జాక్ట్ కొలతలతో మీరు ఫాలో అయ్యారంటే మంచి కరివేపాకు పొడిని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మంచి సువాసనగా టేస్టీగా ఉంటుంది. బయట కొనుక్కునే పని కూడా ఉండదండి, అంత అద్భుతంగా ఉంటుంది. ట్రస్ట్ మీ, తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. అండ్ మీకు ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ చేయండి. అండ్ ఇంకా మరిన్ని వీడియోస్ కోసం చలాకి ముచ్చట్లను ఫాలో అవ్వండి. బాయ్.